అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత చాలామంది వైసీపీ నాయకులు ఇతర పార్టీలో చేరారు. కొంతమంది పార్టీ మారకపోయినా సైలెంట్గా తమ నియోజకవర్గాల్లో పనిచేసుకుంటున్నారు. అయితే Mummidivaram మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ మాత్రం ప్రజలకు కార్యకర్తలకు కనబడకుండా పోయారట. ఎందుకు ఆయన ఎక్కడికి మాయమయ్యారు? పార్టీకి ఎందుకు అందుబాటులో లేరు? Let's watch the story.
ఆ నాయకుడు అధికారంలో ఉంటేనే ప్రజల్లో తిరుగుతాడట. అధికారం లేకపోతే తనకు ఫోన్ కూడా చేయొద్దని చెబుతాడట. ఇంతకు ఎవరా నాయకుడు అంటారా? ఆయనే Mummidivaram మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్. రెండు సార్లు Mummidivaram ఎమ్మెల్యేగా గెలిచిన పొన్నాడ సతీష్ కుమార్ అధికారం ఉంటేనే ప్రజల్లో ఉంటారనే అపవాదును మూటగట్టుకున్నారు. ఎమ్మెల్యేగా ఆయన పనితీరుపై పెద్దగా కంప్లైంట్స్ లేకపోయినా పదవి లేకపోతే కార్యకర్తలకు కూడా కనపడడు అని స్థానికులు చెబుతూ ఉంటారు. ఇప్పుడు కూడా ఆయన Mummidivaram లో కనిపించటం లేదట. ఆ మాజీ ఎమ్మెల్యే ఎక్కడా అంటూ వైసీపీ నాయకులే ఆరా తీస్తున్నారట. రెండు వేల తొమ్మిదిలో తొలిసారి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తరువాత ఎన్నికల్లో పోటీ చేయలేదు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ టికెట్ మీద పోటీ చేసి మరోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కోనసీమ జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో తనతో పాటు వైసీపీ కూడా ఘోర పరాజయం చెందటంతో పొన్నాడ సతీష్ కుమార్ అసలు ప్రజల్లో కనపడటమే మానేశారట. పార్టీ కార్యకలాపాలు కూడా పట్టించుకోకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారట. పొన్నాడ సతీష్ కుమార్ Mummidivaram నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనా ఎక్కువగా అమలాపురంలో కనిపించేవారట. అధికారంలో లేనప్పుడు అయితే పూర్తిగా అమలాపురానికే పరిమితం అవుతారట. కానీ ఈసారి అమలాపురంలో కూడా కనిపించటం లేదనే టాక్ వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పొన్నాడ సతీష్ కుమార్ తన మకాంను పూర్తిగా హైదరాబాద్ కే మార్చేశారట. ఫుల్ టైం అక్కడే ఉంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. Mummidivaram నుంచి నాయకులు కార్యకర్తలు ఫోన్ చేసినా నేను బిజీగా ఉన్నాను, డిస్టర్బ్ చేయొద్దని చెబుతూ ఉండటంతో వాళ్ళు అవాక్కవుతున్నారట. నిన్న మొన్నటి దాకా అధికారంలో ఉండి Mummidivaram లో హల్చల్ చేసిన నాయకుడు ఒక్కసారిగా ఓటమి వచ్చేసరికి మాయమైపోవటం పార్టీ శ్రేణులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారట. పైగా రాజకీయాలు చేస్తూ మీరు ఇబ్బంది పడొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దంటూ ఉచిత సలహాలు కూడా ఇస్తున్నారట. పార్టీ కార్యక్రమం కోసమో మరో పని కోసమో పొన్నాడ సతీష్ కుమార్ కు ఫోన్ చేస్తే అసలు నియోజకవర్గంలో నాకు పనేముంది, అయినా ఇప్పుడు రాజకీయాలు మాట్లాడే సమయం కాదని, ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉందని కాల్ కట్ చేస్తున్నారని కార్యకర్తలు బాధపడుతున్నారట. ఇన్ఛార్జ్ లేకపోవడంతో Mummidivaram లో వైసీపీ శ్రేణులు కూడా అయోమయానికి గురవుతున్నారట. ఇక ద్వితీయ శ్రేణి నాయకులైతే పార్టీ అధికారంలో లేకపోతే ఇలా కాడి వదిలి వెళ్లిపోతారా అని మండిపడుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. పొన్నాడ సతీష్ కుమార్ కు స్థానికంగా Mummidivaram చుట్టుపక్కల వ్యాపారాలు ఉన్నాయి. కానీ వాటన్నిటినీ కుటుంబ సభ్యులకు అప్పగించి ఆయన హైదరాబాద్ వెళ్లిపోయారని తెలుస్తోంది. అప్పుడప్పుడు నియోజకవర్గానికి వస్తున్న సమస్యల గురించి మాట్లాడితే మాత్రం మాట దాటవేస్తున్నారని, ఆ తర్వాత మళ్లీ హైదరాబాద్ చెక్కేస్తున్నారని పార్టీ శ్రేణులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. కష్టకాలంలో పార్టీకి అండగా ఉండాల్సిన నాయకుడు అధికారం లేదని పార్టీని నమ్ముకున్న వాళ్ళని వదిలేయటం ఏంటనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతం వైసీపీ పరిస్థితి బాగాలేదని, పైగా బలమైన కూటమి ప్రభుత్వం ఉండగా ఆందోళనలు, పోరాటాలు ఏం చేస్తామని కార్యకర్తలకు చెబుతున్నారట. మొత్తానికి అధికారంలో ఉన్నప్పుడు అంతా తానై వ్యవహరించిన పొన్నాడ సతీష్ ఇప్పుడు తన వ్యాపారాలు తాను చూసుకుంటూ పార్టీ కార్యకర్తలను అనాథలుగా వదిలేశారట. కొన్నాళ్లు హైదరాబాద్ లోనే సెటిల్ అవుతానని, సమయం వచ్చినప్పుడు Mummidivaram వస్తానని చెబుతున్నారట. దీంతో ఏం చేయాలో పాలుపోక మా మాజీ ఎమ్మెల్యే కనపడటం లేదని కార్యకర్తలు చెప్పుకుంటున్నారట. ఇప్పటికే ఈ విషయం అధినేత జగన్ దృష్టికి కూడా తీసుకువెళ్లినట్లు తెలిసింది. మరి పొన్నాడ సతీష్ విషయంలో జగన్ ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.